ఒక కామన్ పీపుల్, కామన్ పర్సన్ తన చదువు పూర్తి అయిపోయిన వెంటనే ఫ్యామిలీ బాధ్యతలు, సిస్టర్ మ్యారేజ్, ఇంటి బరువు బాధ్యతలు ఇవన్నీ మోయడానికి తను చదువుకున్న చదువు కానీ, లేకుంటే తనకు ఏదైనా యాక్టివిటీస్లో ఉన్న ఇంట్రెస్ట్ కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఫ్యామిలీ కోసం తను ఎంతగానో కష్టపడుతుంటాడు. సో ఇదంతా ఒక పర్సన్కి, అంటే ఎవరైతే చేస్తున్నారో ఈ రకంగా వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. మీరు మీ ఫ్యామిలీ కోసం మీరు ఏదైతే చేస్తున్నారో బరువు బాధ్యతగా చేస్తున్న వాళ్ళకు మాత్రమే ఈ వీడియో డెడికేషన్ అండి. వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను. మీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా చాలామంది పేరెంట్స్ని, చెల్లెల్ని, అక్కని పట్టించుకోకుండా, జాబ్స్ని కానీ ఆపర్చునిటీస్ కానీ చేయకుండా లైట్ తీసుకొని ఫ్యామిలీని పట్టించుకోకుండా, సో వాళ్ళ మదర్ కష్టపడడంలో సో అలాగా చూస్తూ వెళ్ళిపోతున్నారు, గడిచేస్తున్నారు. కానీ కేరింగ్ తీసుకొని ఫ్యామిలీని ఇంప్రూవ్ చేద్దాము, సో ఫాదర్ ఉన్న వాళ్ళకైతే ఒక సపోర్ట్ ఉంటుంది, లేని వాళ్ళకైతే చాలా సఫర్ అవుతుంది. సో ఇలాంటి సఫర్ అవుతున్న ఫ్యామిలీస్కి నేను చెప్పే యంగ్స్టర్స్కి ఒకే ఒక విషయం ఏంటంటే, సో మీకు పేరెంట్స్ ఉన్న సపోర్ట్ ఉన్న వాళ్ళకైతే కొద్ది వరకు ఓకే, అది కూడా మీకు ఫైనాన్షియల్గా ఒకవేళ సెటిల్ కాకపోయినా వాళ్ళకు అండ్ ఫాదర్ లేని వాళ్ళకు కూడా నేను చెప్పేది ఒకటే. సో ఫస్ట్ మీరు స్ట్రాంగ్గా మీ హార్ట్ అండ్ మైండ్ ఇవి రెండు కంట్రోల్లో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఒక గోల్ని అనేది ఏర్పరచుకొని, గోల్ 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 అంటారు అందరూ, కాకపోతే గోల్కి మీనింగ్ ఏంటంటే మీ ఫ్యామిలీ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఫైనాన్షియల్గా వాళ్ళు ఏ విధంగా కూడా బాధపడకూడదు, చెల్లెలు కానీ అక్క కానీ వాళ్ళకి సపోర్టింగ్గా ఉండాలి. సో మీరు ఒక యంగ్ పర్సన్ ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళు 10 మందిలో జవాబు చెప్పేలా ఉండాలి, పేరెంట్స్కి ధైర్యంగా ఉండాలి, ఫాదర్ ఉంటే మిమ్మల్ని చూసి ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, మదర్ ఉంటే నా కొడుకు ఉంటే నేను ఏదైనా చేయగలను అని చెప్పి ఉండాలి, అక్కో చెల్లె ఉంటూ మా అన్న మా తమ్ముడు అన్నీ చూసుకుంటాడన్న ఒక ధైర్యం వాళ్ళకి కలిగించాలి. ఇవన్నీ కాకుండా మీరు వేరే ట్రాక్లో ఉండి సపోజ్ డ్రింకర్ కానీ, బ్యాడ్ ఫ్రెండ్షిప్స్ కానీ, గంజాయి కానీ, సో ఈ మధ్య చాలా కూడా వినిపిస్తున్నాయి. సో అలాంటి అలవాటు ఉంటే కనుక సో మీరు మాత్రం మీ ఫ్యామిలీని మీరు కంట్రోల్ చేయలేరు, మీరు మిమ్మల్ని మీరు కూడా కంట్రోల్ చేసుకోలేరు. సో ఫ్యామిలీని కేరింగ్గా తీసుకొని మీరు ముందుకు వెళ్ళాలంటే ఫస్ట్ మీలో ఉండాల్సింది మెయిన్ పవర్ వచ్చేసి డిజైర్. మీలో ఒక ఫైర్ ఉండాలి. ఏదైతే ఫైర్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఫ్యామిలీని బాగా చూసుకోగలరు. ఫ్యామిలీని బాగా చూసుకుంటేనే మీకు వాల్యూ ఉంటుంది. మీ రిలేషన్లో కానీ, మీ సర్కిల్లో కానీ, మీ ఫ్రెండ్షిప్లో కానీ, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయినా కానీ మీ ఫ్యామిలీ మీకు ఇచ్చే ఏదైతే రెస్పెక్ట్లో కానీ మనీ ఉంటేనే మీకు రెస్పెక్ట్ అన్నది వస్తుంది. ఈ విషయం అన్నది గుర్తుపెట్టుకోండి.
భార్య అయినా, తల్లైనా, చెల్లైనా, ఇంకెవరైనా, ఎవరైనా, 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 ఎక్సెట్రా ఎక్సెట్రా ఎవరైనా సరే మనీ ఉంటేనే మిమ్మల్ని వాల్యూ ఇస్తారు. మనీ ఉంటేనే మిమ్మల్ని వాల్యూ ఇస్తారు. డబ్బు ఉంటేనే వాల్యూ ఇస్తారు. ఈ విషయం మీరు గట్టిగా గుర్తుపెట్టుకోండి. లైఫ్లో సెటిల్ అవ్వాలని ఉందా? మీరు ప్రజెంట్ జీరోలో ఉన్నారా? 2 years, 3 years ఈ టైం మీది కాదు అనుకొని చెప్పుకోండి. ఈ టైం మీది కానే కాదు. జస్ట్ సెటిల్ అవ్వడానికి మీరు ఎంత దిగజారినా పర్లేదు, ఎంత స్మార్ట్ వర్క్ చేసినా పర్లేదు, ఎంత హార్డ్ వర్క్ చేసినా పర్లేదు, మీరు మాత్రం మీ జీవితంలో సక్సెస్ అవ్వాలి. ఇది మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి, వేరే వాళ్ళని కాదు. సెల్ఫ్ మీరు ప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది. నిజంగా అండి, ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయాలన్నా చాలా బాధపడుతున్నారు పేరెంట్స్. బ్రదర్స్ ఉన్నా కానీ సపోర్టింగ్ ఉండట్లేదు, కొడుకులు ఉన్న పేరెంట్స్కి సరిగ్గా చూడట్లేదు. సో నేను చాలామందిని చూస్తున్నాను. సో ఈ విధంగా మాత్రం ఉండకండి గైడ్, ప్లీజ్ బాయ్స్, మీరందరూ తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే నేను కూడా కొన్ని చూశాను. కాకపోతే అలా ఉండొద్దు అని చెప్పేసి ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. సో నేను కూడా చిన్న స్థాయి నుంచి వచ్చాను, నేనేం పెద్దగా చదువుకోలేదు. కాకపోతే మార్కెట్లో నేను తిరిగి చేసిన పనుల ద్వారా నేను కొద్ది వరకు నాకు నాలెడ్జ్ వచ్చింది. కానీ కష్టపడ్డాను ఫ్రెండ్స్, చాలా కష్టపడ్డాను. చాలా కష్టపడి ఈరోజు ఒక స్థాయిలో అయితే ఉన్నాను. సో ప్లీజ్ గైస్, ఎలాంటి మిస్టేక్స్ ఉంటే క్షమించండి. బట్ ఫోకస్ your goal. Me reach, car, Bangla, happiness, family ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి గుర్తుపెట్టుకొని మీ లైఫ్ని స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు రేపు కాదు, ఇమీడియట్లీ ప్లాన్ చేసుకోండి. ఆల్టర్నేట్ ఇన్కమ్ పెట్టుకోండి. జాబ్ చేస్తే ఇంకో బిజినెస్ పెట్టుకోండి. బిజినెస్ చేస్తుంటే దాన్ని ఎలా గ్రోత్ చేయాలో ఆలోచించండి. రియల్ ఎస్టేట్ చేస్తే దాంతో ఎంత హార్డ్ వర్క్ చేయాలో ఆలోచించండి. శాలరీ పర్పస్లో ఉన్న వాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు సెకండ్ ఇన్కమ్ గురించి ఆలోచించండి. సో అట్లా మల్టిపుల్ వేస్ అయితే ఉన్నాయండి మనకు. సో అది కూడా మనము రోజు ఫోన్లో స్క్రోలింగ్ చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ చూస్తే మనకు ఐడియాస్ రావు. బ్రెయిన్ అన్నది బ్లాక్ అయిపోతుంది, మైండ్ అన్నది పనిచేయదు. మీ మైండ్ పని చేయాలంటే స్క్రీన్ ఆఫ్ ఉండాలి. సో స్క్రీన్ ఆఫ్ ఉంటే మీ బ్రెయిన్ అన్నది వర్క్ అవుతుంది. ఈ బ్రెయిన్ వర్క్ అయినప్పుడే మీకు కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త ఐడియాస్ వస్తాయి. అవి వచ్చినప్పుడే మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయగలరు. సో మీరు ఏంటో మీకు తెలుసు కాబట్టి వేరే వాళ్ళ మాట వినకుండా మీరేంటో మీరు నిరూపించుకోండి. అంతే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో జస్ట్ చెప్పాలని చెప్తున్నాను అంతే. నాకు వ్యూస్ రావాలని కాదు, ఆ తర్వాత నాకు ఏదో లైక్స్ రావాలని కాదు. సో ఈ ఇన్ఫర్మేషన్ నేను చెప్పాలని అనుకుంటున్నాను. సో అట్ ప్రజెంట్ నాకు బ్యాక్గ్రౌండ్ కూడా సరిగా లేదు, కాకపోతే నాకు కొద్దిగా ఎమోషనల్గా అనిపించి చెప్పాలని చెప్పేసి నేను మ్యాటర్ అయితే కంటెంట్ అయితే చెప్తున్నాను. సో కంటెంట్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇది మాత్రం చాలా కేర్ఫుల్గా మీ లైఫ్ని, మీ ఫ్యామిలీని డ్రైవ్ చేయండి. మీరు చేస్తారని I strong believe. Thank you, thank you very much.